Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. లావణ్య raj tarun కేసు రకరకాల మలుపులు తిరుగుతూ, అంటే ఒకటి కాదు రెండు కాదు, రోజుకు మలుపు అన్నట్లుగా తిరుగుతూ దాదాపు ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి మనం చూస్తూ వస్తున్నాము. ఒక వెబ్ సిరీస్ లాగా, ఒక టీవీ సీరియల్ లాగా అది నడుస్తూ ఉండటము. అట్లాగే లేటెస్ట్గా ఈ ఈ కేసులో ప్రముఖంగా వినపడుతున్న మూడో పేరు mastan sai. సో ఈరోజు ఆయన్ని ఒక డ్రగ్ కేసులో గుంటూరులో పోలీసులు అరెస్ట్ చేశారని వార్త బయటికి రావటం పెద్ద సంచలనాన్ని కలిగించింది. ఒక ఐఐటి గ్రాడ్యుయేట్ అయినటువంటి ఆయన, ఒక సాఫ్ట్వేర్ నిపుణుడైనటువంటి ఆయన ఇప్పుడు అసలు డ్రగ్ కేసులో అతను అరెస్ట్ అవ్వటం ఏంటి అని చెప్పేసి చాలామంది ఆరాలు చేస్తున్నారు. యాక్చువల్గా ఆయన గత ఏడాది సెప్టెంబర్లో వార్తల్లోకి ఎక్కినటువంటి వరలక్ష్మి టిఫిన్ సెంటర్ డ్రగ్ కేసులో ఆయన నిందితుడు అనే విషయం ఇప్పుడు బయటకు వచ్చింది. సో ఇప్పుడు సో ఇన్న ఒక ఆల్మోస్ట్ వన్ ఇయర్ తర్వాత ఆయన పోలీసులు అరెస్ట్ చేయటం అనేది సో ఈ కేసుకి మరొక లావణ్య raj tarun కేసులో ఇంకొక మలుపుకి కారణమైంది. సో ఈ దీనికి సంబంధించి మనతో మాట్లాడటానికి RJ Shekar Basha మనతో ఉన్నారు. సో ఇటీవల ఆయన కూడా వార్తల్లో వ్యక్తిగా మారిన సంగతి మనకు తెలుసు. నమస్కారం శేఖర్ గారు.
నమస్తే అగ్నిమూర్తి గారు.
సో ఎలా ఉంది మీ గాయాలు, పర్వాలేదా? మన అంటే నిన్నటిదాకా మీరు బ్యాండ్ బ్యాండేజ్తో చూసాం మిమ్మల్ని, పర్వాలేదా?
పర్లేదు.
తగ్గినట్టని కాస్త కొంచెం. సరే, దీన్ని ఎలా చూడాలి శేఖర్ గారు? ఇప్పుడు mastan sai arrest అంటున్నారు, అది కూడా ఈ కేసు కాదు, సో ఒక డ్రగ్ కేసు అని చెప్పేసి అంటున్నారు.
ఇది
సో మీకు తెలిసినంతవరకు ఈ mastan
ఈ కేసులో ఏం ఉండవండి అరెస్టులు, ఎందుకంటే అక్రమ సంబంధాలు ఎప్పుడు సుప్రీంకోర్టు లీగలైజ్ చేసింది కాబట్టి దాని గురించి మనం పెద్ద చర్చలు పెట్టుకోవాల్సింది ఏం లేదు.
అంటే అడ అడల్టరీని
సో అది పక్కన పెడితే నిజంగా ఇది యూత్కి ఒక సందేశం ఏంటంటే, ఇప్పుడు చెడు స్నేహాలు, చెడు అలవాట్లకు బానిసైతే ఒక ఐఐటి ఖరగ్పూర్లో ఉన్న గ్రాడ్యుయేట్ అంటే ఎంత ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది. చాలామంది డ్రీము అలాంటి ఐఐటి ఖరగ్పూర్లో సీట్ తెచ్చుకోవాలి.
ఎస్
అటువంటి సీట్ తెచ్చుకున్న అతనికి ఇలాంటి కర్మ ఏంటి, డ్రగ్స్ అమ్ముకోవాల్సిన కర్మ ఏంటి, అమ్ముకున్నాడా లేదా అని పక్కన పెడితే, బట్ ఆ దాంట్లో పట్టుబడే స్టేజ్కి ఎందుకు వెళ్ళాడు అంటే తప్పుడు స్నేహాలు.
ఓకే.
సో ఈయన ఈవిడికి ఎలా పరిచయం? ఈవిడ యాక్చువల్గా మనందరికీ తెలుసు, నలభై ఐదు రోజులు డ్రగ్స్ కేసులో ఆల్రెడీ చంచల్గూడ జైల్లో ఉండొచ్చింది.
లావణ్య గారికి
కానీ వీళ్ళిద్దరు కూడా ఒకటే కేసులో కన్జ్యూమర్స్గా పట్టుబడ్డారు. మీరు అన్నట్టు నిందితుడు కాదు, A A one A two A three మాత్రమే పెడ్లర్స్గా గుర్తించారు ఈ వరలక్ష్మి కేసులో.
ఓకే,
వీళ్ళు ఏ ఫోరు తర్వాత ఈవిడ ఏ నైన్ ఏదో ఈయన ఏ నైన్
మొత్తానికి ప్రధాన నిందితులైతే కాదు.
కాదు. అప్పట్లో వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళు కన్జ్యూమ్ చేశారు అంటే వన్ గ్రామ్ కన్నా తక్కువ ఏదో చేసుకుంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఒక వార్నింగ్ ఇచ్చి చేస్తారు.
ఓకే, అంటే వీళ్ళు జస్ట్ కన్జ్యూమ్ చేసుకునే వాళ్ళు.
కానీ అప్పటి నుంచి వాళ్ళ మీద నిఘా పెడతారు.
ఓకే.
నిఘా పెట్టడమే కాకుండా
అంటే మీరు అనేది ఇప్పుడు వరలక్ష్మి డ్రగ్ కేసులో తను కూడా ఉన్నారా?
ఇద్దరు ఉన్నారు.
లావణ్య కూడా ఉందా? ఓకే.
వీళ్ళందరూ లక్ష్మీ కేసులో ప్రభాకర్ అని ఆయన, అనురాధ, తర్వాత ఉనీత్ రెడ్డి, వీళ్ళతో పాటు వీళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు పేర్లు.
ఓకే.
అయితే సో ఈ వీళ్ళందరూ కూడా ఇప్పుడు పాపులర్ అయ్యారు. అప్పట్లో మనం పెద్ద పట్టించుకోలేదు, మనకంతా అక్రమ సంబంధాల గురించి ఉన్న ఇంట్రెస్ట్ వీటి మీద ఉండదు కదా.
కాదు, అంటే నాకు ఇక్కడ ఒక సందేహం.
చెప్పండి.
ఈమె మీద నార్సింగి పోలీస్ స్టేషన్లో ఏదైతే కేసు నమోదై ఈమె జైలుకి వెళ్ళిందో అది సేమ్ సేమ్ కేసా? వరలక్ష్మి డ్రగ్ కేసు అది కాదు కదా?
ఈవి మీద రెండు ఉన్నాయండి, రెండు కేసులు. ఒకటి నార్సింగి పోలీసులో ఒకటి ఏంటంటే ఈవిడ ఒక ఫారిన్ నేషనల్ని బ్లాక్మెయిల్ చేసి ఆవిడకి సంబంధించిన పర్సనల్ ఫొటోస్ అన్నీ కూడా బయట పెట్టారు బయట పెడతానని చెప్పి అడగడంతో ఆవిడ మీద కేసు నమోదై దాని మీద బెయిల్లో బయటకు వచ్చింది.
ఓకే.
అదొకటి. రెండో కేసు ఏంటంటే ఈ డ్రగ్ కేసు.
ఓకే.
ఇది రెండో కేసు కూడా కాదు, మూడో కేసు అది. రెండో కేసు ఫస్ట్ కేసు వచ్చి ఇది వరలక్ష్మి.
ఓ
అంతకుముందు ఏమున్నాయో మనకు తెలియదు, మన రాడార్లో లేవు. సో వరలక్ష్మి కేసు చాలా చిన్నది వీళ్ళిద్దరికి సంబంధించి.
అదే ఇందులో కేవలం కన్జ్యూమ్ చేశారు అన్నది.
ఏంటంటే ఏదో పార్టీకి వెళ్ళారు, ఏదో తీసుకున్నారు, తప్పు, అలాంటివి చేయకండి అని చెప్పి ఒక వార్నింగ్ ఇవ్వడంతో పాటు వాళ్ళ మీద నిఘా పెడతారు. ఎందుకంటే వీళ్ళకున్న అనుభవం ఏం చెప్తుందంటే, ఏది ఎన్డీపీఎస్ డిపార్ట్మెంట్కున్న అనుభవం ఏం చెప్తుందంటే, ఇనిషియల్గా ఎవడైతే కన్జ్యూమర్ ఉంటాడో వాడు ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం మారకపోతే పెడ్లర్ అవుతాడు. మనకి ఆ పెద్ద ఆయన ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు, ఆయన సీనియర్ ఆఫీసర్ కూడా.
అదే
సో వీళ్ళందరూ eventually they will become peddler.
Okay.
అయితే ఈడికి సారీ ఈయనకి ఏం కర్మ, ఒక ఐఐటి గ్రాడ్యుయేట్ అయ్యి ఉండి ఒక మంచి సాఫ్ట్వేర్ ఫర్మ్ పెట్టుకొని ఈ చిల్లరగా డ్రగ్స్ అమ్ముకొని డబ్బులు సంపాదించుకోవాల్సిన కర్మ ఏంటంటే మనందరికీ డౌట్ రావచ్చు.
మళ్ళీ మన చెప్పడం
కారణం ఏంటంటే వీళ్ళిద్దరూ పట్టుబడినప్పుడు సరే అప్పుడు వీళ్ళిద్దరిని ఏదో వార్నింగ్ ఇచ్చి వదిలేరు. వార్నింగ్ ఇచ్చి వదలడం కూడా కాదు, పోలీస్ స్టేషన్కి రమ్మన్నారు, వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇమ్మన్నారు.
కౌన్సిలింగ్ ఇస్తారు కదా ఖచ్చితంగా పట్టుబడిన వాళ్ళకి.
అప్పుడు ఈ అబ్బాయి వెళ్ళాడు, ఈవిడ వెళ్ళాల. రెండుసార్లు పిలిచారు, పోలీసుల్ని తిట్టేసి అయ్ ఆడపిల్ల ఇట్లా అని చెప్పి పెట్టేస్తే, తర్వాత ఈవిడ మీద కాబట్టి తర్వాత రైల్వే స్టేషన్లో ఈవిడ్ని ఎన్నిసార్లు పిలిచినా రావట్లేదు ఏంటమ్మా అని చెప్పి పట్టుకున్న తరుణంలో సర్ప్రైజింగ్లీ ఆవిడ దాంట్లో నేను ఓపెన్ చేయనండి, మీరు ఆ వీడియో చూసింటారు కదా, ఆ దానికోసం పట్టుకోవడానికి వస్తే ఒకటి కోసం వస్తే ఇంకోటి దొరికినట్టు ఆవిడ డైరెక్ట్గా ఐదు గ్రాముల మెత్తు దాంట్లో ఒకటి కన్జ్యూమ్ చేసాం ఒక గ్రామ్ అని చెప్పి అప్పుడు ఆవిడ మీద ఎన్డీపీఎస్ యాక్ట్ స్ట్రాంగ్గా పడింది.
ఓకే. ఓకే. అవును, ఇంకోటి దొరికింది. ఓకే. ఓకే.
నలభై ఐదు రోజులు చర్చలు కూడా చేయలేదు. ఈయన అప్పటికి ఇంకా పెడ్లర్గా గుర్తించలేదు. ఈవిడ మాత్రం ఆ సెక్షన్లో పెట్టి ట్వంటీ టూ బి అదేంటంటే ఆల్మోస్ట్ పదేళ్ల వరకు కన్ఫర్మ్ అవుతుంది.
ఓకే.
అయితే ఏమన్నారు అప్పట్లో, ఈవిడ ఎండ్ యూజర్ కూడా అయ్యుండొచ్చు, ఈవిడ ఎవరెవరికి డిస్ట్రిబ్యూట్ చేసిందని మాకు తెలియదు అనేది. అయితే ఆ టైంలో ఏది రెండో కేసులో పట్టుకున్నప్పుడు డ్రగ్స్ కేసులో ఈవిడ ఇచ్చిన కన్ఫెషన్ స్టేట్మెంట్లో ఈయన పేరు ఆయన కాదు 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 సారీ ఎలా అంటే ఆవిడ చెప్పింది
యాక్చువల్ ప్రధానంగా ఆ రోజు ఆ కేసులో ప్రధానంగా పెడ్లర్స్గా పోలీసులు గుర్తించింది అనురాధ అనే ఒక అమ్మాయిని, ప్రభాకర్ రెడ్డి అని చెప్పేసి దాని యజమాని, టిఫిన్ సెంటర్, వరలక్ష్మి టిఫిన్ సెంటర్ యజమాని.
అది అవును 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 అయితే ఈవిడ చెప్పింది ఏంటంటే, నాకు ఎలా ఇది పరిచయం అయినప్పుడు ఈ ఉన్నిత్ రెడ్డి అనే అతను నాకు అలియాస్ చింటూ నాకు తెచ్చిచ్చేవాడు, పదిహేను వందలకి ఎక్కడో కొని నాకు ఇస్తే నేను ఇక్కడ ఆరు వేలకి అమ్మేవాడిని అమ్మే ఆమె కన్ఫెషన్.
ఓకే, ఇది ఆమె కన్ఫెషన్ అది. ఓకే,
అయితే ఆ కేసులో ముగ్గురు నిందితులు. రెండోది ఈవిడ పట్టుబడినప్పుడు ఈవిడ, ఉన్నిత్ రెడ్డి అండ్ వాళ్ళ మిసెస్.
పునీత్. ఓకే,
సో వీళ్ళ ముగ్గురు ఉన్నప్పుడు ముగ్గురు పట్టుకోవాలి కదా, ఈవిడ మాత్రమే అరెస్ట్ చేశారు, వాళ్ళిద్దరిని ఎందుకు చేయలేదు అనే డౌట్ కూడా వస్తుంది. ఈవిడ చెప్పిందల్లా
స్టిల్ వాళ్ళిద్దరూ కూడా ఇప్పుడు బయట అట్లాగే ఉంటారు, ఆ కేసుకి సంబంధం లేనట్టుగానే.
ఉన్నారు. ఎందుకు అంటే చెప్తారు, ఇప్పుడు ఈవిడ కన్ఫెషన్ ఇస్తుంది, కన్ఫెషన్ ఇచ్చినంత మాత్రమే ఇప్పుడు నాకు యజ్ఞమూర్తి అమ్మాడండి అని చెప్పొచ్చు, అంత మాత్రం మీరు అమ్మినట్టు కాదు కదా.
ఎస్, దానికి ఏదైనా ఒక ఆధారాలు ఉండాలి కదా.
అలాగే ఆవిడ చింటూ అమ్మాడు నాకు ప్రూఫ్ కావాలి.
ఎస్,
ఇప్పుడు రేపు ఆవిడ వచ్చి రాస్తారునే నాకు అమ్మాడని చెప్పొచ్చు, దానికి ఏదైనా ప్రూఫ్ ఉండాలి కదా.
ఉండాలి.
చెప్పావు కదా అని చెప్పి ఎవరు
వేగ్గా చెప్పడానికైతే లేదు కదా, చెప్పిన వెంటనే యాక్షన్ తీసుకోరు కదా.
ప్రూఫ్ లేదు. సో కాబట్టి మేబీ వాళ్ళకి సరైన సాక్ష్యాధారాలు దొరక ఈ చింటూ అండ్ వాళ్ళిద్దరు బయటే ఉన్నారు ఇప్పుడు, they are free, బయట బాగానే తిరుగుతున్నారు.
okay,
కాబట్టి మేబీ బలమైన సాక్ష్యం లేకపోవడం వల్ల వాళ్ళు లేదు, నిజంగా చేయలేదో మరి తెలియదు. వాళ్ళు చెప్తున్న వర్షన్ ఏంటంటే, మేము ఈవిడికి తెచ్చివ్వడం ఏమిటి, ఈవిడ డైరెక్ట్గా గోవా నుంచే తెచ్చుకుంటుంది, మీరు కావాలంటే మీరు దానికి ఒక ప్రూఫ్ మనకి ఏం దొరుకుతుందంటే, ఒకానొక ఇంటర్వ్యూలో ఈవిడ ఏం చెప్తుంది, నేను మీరు ఒక యాంకర్ అడిగింది ఇట్లాగే, మొహమ్మద్ మీరు డ్రగ్స్ చేస్తారా లేదా అంటే ఆవిడ లేదు అని ఖరాఖండిగా చెప్పాల. ఏం చెప్పిందంటే, అంటే ఇప్పుడు కాదండి, నేను గోవాలో ఉన్నప్పుడు అక్కడ డీజే చేస్తున్నప్పుడు పబ్బుల్లో అక్కడ అప్పుడు కొంచెం అలవాటు ఉండింది, తర్వాత మానేశానండి, మానేశాను అని మాట క్లియర్గా చెప్పింది.
ఓకే ఓకే,
అంటే అలవాటు ఉండింది. సో అక్కడ గోవాలో గోవాలో ఉన్నప్పుడు నేను అనేది.
గతంలో ఉండేదనేది చెప్పినట్టే.
సో మనం కొన్ని ఫొటోస్ కూడా సర్ఫేస్ అవ్వడం చూసాం, గోవాలో ఒక తెల్ల ఆయనతోటి క్లోజ్గా ఉన్నప్పుడు ఆయన ఏదో యోగా యోగా చేసేవాడు, రేకీ చేసేవాడు ఏదో చెప్పింది.
ఎస్ ఎస్ అవును, వచ్చిన వైరల్ అయింది.
బట్ who knows, ఇప్పుడు mastan సాయిని ఇంటర్గేట్ చేస్తే ఏ విషయాలు బయటకు వస్తాయో, మరి ఈవిడ సోర్స్ మరి పోలీసులు కనుక్కున్నారో లేదో తెలియదు, నలభై ఐదు రోజులు పెట్టుకున్నారు, ఆవిడ కనుక్కున్నారో లేదో తెలియదు. బట్ ఈవిడ ఎవరెవరికి ఇచ్చింది అనే దాంట్లో అప్పుడు క్లారిటీ లేదు. కానీ ఇవాళ ఎవరెవరికి ఇచ్చింది అనే దాంట్లో క్లారిటీ ఉంది.
ఎస్
ఎందుకు అంటే ప్రీ ప్రీతి బయటకు వచ్చి చెప్తోంది ఇట్లా ఇచ్చారని చెప్పి.
ఎస్
అంతేకాకుండా వాళ్ళ ఇంట్లో పని ఆయన పని అతను ఎవరైతే అతని పేరు శ్యామ్, అతను క్లియర్ కట్గా ఈవిడ జైలు నుంచి వచ్చిన తర్వాత అక్కడెక్కడో పాతి పెట్టుకున్న గంజాయి ఇంత తీసుకొచ్చి ఇక్కడ టేబుల్ మీద పెట్టి ఇతనికి కూడా ఇచ్చింది అని ఆ ఫోటోలతో సహా అతను చెప్తున్నాడు.
ఓకే,
ఎక్కడ పాతి పెట్టింది, ఆ లొకేషన్స్ కూడా.
ఎవరికి ఇచ్చింది? mastan sai.
కాదు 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 పని అతనికే ఇచ్చింది కదా, ఏమన్నా స్మోకింగ్ అలవాటు ఉందా వేసుకుంటావా అని చెప్పి.
ఓకే, తనకే ఇచ్చినట్టు శ్యామ్ చెప్పాడు.
అంతేకాకుండా raj tarun వెళ్ళిపోయిన తర్వాత ఈవిడ వస్తుందని తెలియగానే raj tarun ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ విల్లాలో ఈవిడ మాత్రమే కాకుండా mastan sai, చింటూ అండ్ ఈవిడతో జైల్లో గడిపిన ఒక ముస్లిం అమ్మాయి, ఆవిడ సెల్మేటో లేకపోతే అక్కడ జైల్ మేటు, ఆవిడతో పరిచయం ఏర్పరచుకో, ఆవిడ కూడా అదే కేసులో అట్లాంటి కేసులోనే డ్రగ్స్ కన్జ్యూమ్ చేసిన కేసులో వస్తే ఆవిడని మళ్ళీ ఇంటికి పిలిపించుకొని వీళ్ళందరూ కలిసి ఉండేవాళ్ళు.
ఓకే
అయితే నాతో ఇంజెక్షన్స్ తెప్పించుకునేవాళ్ళు.
అని అతను చెప్పాడు. అతను
మూడు సార్లు రెండు రెండు ఇంజక్షన్లు, రెండు రెండు మూడు మూడు ఇంజక్షన్లు తెప్పించారు అని చెప్పి. సో that proves like దానికి సంబంధించి అతని దగ్గర క్లియర్ కట్గా ఈ గు నువ్వు వెళ్ళి ఇంజక్షన్ తీసుకురా అంటే అతను ఇంజక్షన్ తీసుకురా అక్కడికి వెళ్తే ఆ కోర్టు చూపిస్తే ఆమె డైరెక్ట్గా వేయడం డబ్బులు, అది కూడా చెప్తున్నాడు అతను పని అతను.
అంటే మీరు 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 కూడా మొదటి నుంచి ఓకే
సో ఇప్పుడు నేను ఏమంటానంటే ఈవిడ డైరెక్ట్గా గోవా నుంచి తెచ్చుకున్నా ఎక్కడి నుంచి తెచ్చుకున్నా ఈవిడ అక్కడ స్టాక్ పెట్టుకుందా, అది అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తుందా అనేది ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు బయటపడుతున్నారు.
అట్లా అదే ఆల్రెడీ ఆమె మీద ఆరోపణలు ఉన్నాయి కదా.
సో ఆయన అరెస్ట్ చేసినట్టే ఈవిని కూడా అరెస్ట్ చేసి విచారిస్తే మనకి ఇంకొన్ని డీటెయిల్స్ దొరుకుతాయి. ఆ అబ్బాయి, మీకు ఇంకో విషయం చెప్తా, ఈ విషయం నాకు తెలిసి నేను లిటరల్లీ మన ఎస్ఓటి వాళ్ళ దగ్గరికి వెళ్ళా.
అంటే కరెక్ట్గా ఇదే ఇదే సమయంలో
ఈ అబ్బాయి వాంగ్మూలం ఏదైతే ఉందో ఈ ఈ శ్యామ్ అనే అతని పని అతను అతను ఫస్ట్ మన దగ్గరికి వచ్చి చెప్పినప్పుడు ఆధారాలన్నీ అడిగాను, చూపించాడు.
ఓకే
నేనేం చేశానంటే ఫస్ట్ అతను వీడియో వాంగ్మూలం తీసుకొని అది పక్కన పెట్టి ముందుగా వేరు చేయొద్దు, మీరు ఫస్ట్ మన పోలీసులకి ఇన్ఫర్మేషన్, ఎందుకంటే వాళ్ళు ముందుగానే బయటకు వచ్చిందనుకో వాళ్ళు దాచిపెట్టేసి ఎక్కడున్నాం అక్కడ తప్పించుకోవడానికి ట్రై చేస్తారని చెప్పి నేను ఆ పోలీస్ ఆఫీసర్గా సంప్రదించాను. సార్ ఇట్లా ఉంది పరిస్థితి, మేము మీరు కావాలంటే ఇదిగోండి ఒక అబ్బాయి వచ్చి బయటకు వచ్చాడు, వాళ్ళ పని అబ్బాయి చెప్తున్నాడు అంటే they those people are not serious literally.
Okay
ఇప్పుడు ఉన్నటువంటి మేము అంత చేయలేమండి, ఉన్నటువంటి వెళ్ళి రైడ్ చేయడాలు ఇట్లాంటివన్నీ కూడాను అంత అంత ఈజీ కాదండి.
ఎందుకని అంటే డ్రగ్ కేసుని అంత వాళ్ళు అంత తేలిగ్గా తీసుకోవటం ఏంటి?
అదే అంటున్నా నాకు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారేమో డ్రగ్స్ మీద ఉక్కు పాదంతో తొక్కేస్తాం ఏదన్నప్పుడు ఇప్పుడు ఒక సామాన్య పౌరుడుగా, పౌరుడే కాదు, గత గత ఆల్మోస్ట్ ఒక ఇరవై ఐదు రోజులుగా దీనిపైన పోరాటం చేస్తున్నాను, కనీసం ఒక గుర్తింపైన ఉంటుంది, ఇదిగో ఇతను ఏదో చేస్తున్నాడు, రెస్పాన్సిబుల్ పర్సన్గా వెళ్ళి నేను మీడియా హైప్ కావాలనుకుంటే నేను వెళ్ళి డైరెక్ట్గా వేసేసేవాడిని. ఫస్ట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి నేను ఒకరోజు ఆపా, అప్పటికి అది బయటికి రాకుండా ఇచ్చి సార్ ఇది అని చెప్పినా కూడా లేదండి అని చెప్పి,
ఓకే మీరు ఏ స్టేషన్కి వెళ్ళారు?
అదే మన నార్సింగ్.
నార్సింగ్కి వెళ్ళారు. ఓకే నేను ఒక
సో మేబీ వాళ్ళకి ఎక్కువ లోడ్ ఉండిందేమో, ఇంకా రకరకాల కారణాలు ఉన్నాయేమో తెలియదు. సో నాకు ఒక పౌరుడిగా ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు వాళ్ళు దాన్ని సరిగ్గా తీసుకోలేకపోయారు అనేది, మరి ఇట్లా రకరకాల ఇన్ఫర్మేషన్లు వస్తుంటాయి వాళ్ళకి ఫాల్స్ ఇన్ఫర్మేషన్.
రిసీవ్ చేసుకునే విధానం కూడా ఉంటుంది.
ఇప్పుడు యజ్ఞమూర్తి గారి ఇంట్లో ఇంత గంజాయి ఉందని చెప్తాను నేను,
కానీ మీరు అట్లా కాదు కదా, మీరు ఆల్రెడీ ఈ మధ్య కాలంలో బయటకు వస్తుంది.
అదే కదా నేను ఆధారం కూడా చూపిస్తాను సార్ అంటే వాళ్ళు చూసే ఇంట్రెస్ట్ కూడా లేకపోతే ఏమనుకోవాలి?
సో అందు గురించి అది ఒకరోజు ఆపి తర్వాత అట్లా బయటకు తీసుకొచ్చారు.
ఇంకా నేను ఏమో I I felt like helpless. నేను లిటరల్లీ వెళ్ళి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా సార్ ఇది ఉంది సార్, ఆ అమ్మాయి ప్రీతి కూడా వచ్చింది, ప్రీతి కూడా చెప్తుంది సార్ ఈ అమ్మాయి నాకు బలవంతంగా డ్రగ్స్ అలవాటు చేసింది సార్ అని చెప్పి ఇన్ని చెప్పినా కూడా
They are not taking serious.
Seriously తీసుకోలేదు. ఇంకా సరే, ఇంకా ఏం చేస్తాం మనం, ఇదే మీడియాకైనా ఇద్దాం అని చెప్పి ఇంకా then I.